హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Today my lunch చేసేస్తున్నాను. ఈరోజు బయటకు వెళ్ళే పని ఉందనమాట. శనగపప్పు మసాలా కర్రీ చేశాను ఈరోజు, సాటర్డే కదా. శనగపప్పు మసాలా కర్రీ అనమాట. వేడివేడిగా పొగలు వచ్చేస్తుంది కదా, చాలా బాగుంటుందండి. గరం మసాలా పెట్టి శనగపప్పుతో కూర చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అలాగే మార్నింగే తోడు పెట్టుకున్నాను పెరుగు పాలు కాచి, చాలా బాగుంటుంది ఇది కూడా. ఎందుకంటే కమ్మగా ఉంటుంది, అసలు పులుపుదనం ఏం లేకుండా. పుల్లగా ఉంటే నాకు అసలు నచ్చుతుందండి పెరుగు, ఇలా చప్పగా ఉంటేనే నేను వేసుకుంటాను అనమాట. ఇప్పుడు నేను ఈ శనగపప్పు కూర ఎలా ఉందో టేస్ట్ చూసి మీకు చెప్తాను. మీకు కనిపించట్లేదు అనుకుంటా. బాగుంటుందండి, నాన్ వెజ్ కర్రీ లాగే ఉంటుంది, ఎందుకంటే మసాలా యాడ్ చేస్తాం కదా. వావ్, సూపర్ అంటే సూపర్ ఉంది కూర, అద్భుతం. ఎప్పుడైనా తిన్నారు మీరు ఎవరైనా ఇలాగా శనగపప్పు మసాలా కూర? చాలా బాగుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. మామూలు పప్పులాగే శనగపప్పు ముందు ఒక అరగంట ముందు నానబెట్టేసుకుని, తర్వాత ఒక వంతుకు 3 వంతులు నీళ్ళు పోసుకుని, ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కట్ చేసుకుని అందులోనే వేసేసుకుని, ఉప్పు కారం, అలాగే వాటితో పాటు గరం మసాలా కూడా యాడ్ చేసేసుకుని 3 విజిల్స్ వేయించేసుకోండి. తర్వాత ఎప్పటిలాగే మనం పప్పు తిరగమాత వేసుకున్నట్టే తాలింపు వేసేసుకోవడమే, అంతే అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఆ పప్పులు వేరు, ఈ శనగపప్పు కూర వేరు అన్నట్టు ఉంటుంది అన్నమాట. ఇది కూడా పప్పే, కానీ వాటి పప్పు మామిడికాయ టేస్ట్కి, పప్పు తోటకూర, పెసరపప్పు, కందిపప్పు వాటి టేస్ట్కి ఈ టేస్ట్కి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఎప్పుడైనా ట్రై చేశారా లేదా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.